హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే చూడండి ఇక్కడ ఏంటి ఈ మిషన్స్ ఇదంతా గందరగోళంగా ఉందని అనుకుంటున్నారా? నా చిన్న ప్రపంచం అండి ఇది. అంటే నేను ఎక్కడ వర్క్ చేస్తానని చాలామందికి డౌట్. చాలాసార్లు వీడియో కింద మీ ఊరు ఎక్కడ, మీరు మీకు టైలరింగ్ షాప్ ఉందా అని అడిగారు. నాదైతే షాప్ ఏమీ లేదు. చూస్తున్నారు కదా ఇక్కడ ఇక్కడ నేను అటువైపున కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మాది కిరాణం షాపు. ఇటు పక్కన వచ్చేసి ఖాళీ ప్లేస్ చాలా ఉంటే మేము కిరాణం కోసం స్టోరేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి చిన్న రూమ్ లాగా చేయించామన్నమాట, రేకుల షెడ్ వేయించి. ఇంకా దాంట్లోనే ఒక సైడ్ అయితే టైలరింగ్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు వచ్చేసి మార్చేస్తున్నానండి, దీన్ని కొంచెం మార్చేశాను. మీకు మార్చిన తర్వాతనే చూపిస్తున్నాను. ఇంతకుముందు గోదాంలా ఉండేదన్నమాట, చాలా సంచులు అవన్నీ ఉండేటివి. ఇంకా ఇప్పుడైతే మిషన్స్ వేసాను, చూస్తున్నారు కదా. ఇది ఒక మిషన్ వచ్చేసి, ఇంకొకటి వచ్చేసి ఇది. ఈ మిషన్కి చాలా చరిత్ర ఉంది. నేను ఒక మిషన్ వీడియో తీసాను, బాగా వ్యూస్ బాగానే ఉన్నాయి దానికి, చూడండి ఎవరైనా చూడకపోతే. ఇది వచ్చేసి నేను కుట్టేది మొత్తం మూడు మిషన్లు. ఇంకొక స్టాండ్ ఉంది, ఎక్స్ట్రా స్టాండ్ అయితే ఉందండి. అది కూడా ఎవరైనా మిషన్ నేర్చుకోవడానికి వస్తే పనిచేస్తుంది కదని నా దగ్గర కుట్టడానికి వచ్చే అమ్మాయిది ఇంకా ఇక్కడే పెట్టేసింది. చూడండి ఈ ర్యాక్స్ అన్నీ కొత్తవి, రీసెంట్గా తీసుకొచ్చాను. ఈ టేబుల్ కూడా ఇంతకుముందు లేదండి, ఇప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే చిన్నగా నేను ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే, ఇప్పుడు ఇందాక చూపించాను కదా, అదే కిరాణం షాప్లో పార్టీషన్ చేసి నేను మ్యాచింగ్ ఐటమ్స్ అమ్మేదాన్ని. అప్పుడు బాగానే ఉండేది. కరోనా తర్వాత తీసేయాల్సి వచ్చిందనమాట కొన్ని కారణాల వల్ల. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ స్పేస్లో నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అందుకని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు డోర్స్ అయితే పెట్టించాను రీసెంట్గా. ఈ డోర్స్ ఓపెన్ చేస్తే అటువైపున ఒక రోడ్ ఉంటుందన్నమాట, జనాలు బాగా తిరిగే రోడ్ ఇది. ఇంకా ఇక్కడ ఈ ఓపెన్ చేసి పెడతాము డే మొత్తము. నైట్లో అయితే క్లోజ్ చేశాను, ఇప్పుడు చీకట్లో నేను తీస్తుంది వీడియో. ఇంకా కొంచెం సర్దేది ఉందండి, అంటే ఇంకా నేను సామాన్ ఏమీ తీసుకురాలేదు. ఇంకా పని అయితే చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇటు స్టిచ్చింగ్ అవ్వాలి, ఇదంతా అవ్వాలి కదా. ఇంకా నేను దీనికి పాలిషింగ్ అలాంటిది చేయిద్దాం అనుకున్నాను, కానీ డబ్బులు అయితే చాలా అడిగారు. అంత డబ్బు అయితే నా దగ్గర ఇప్పుడు లేదు. నేను స్టార్ట్ చేస్తుంది చిన్నగా. ఇంక ఇవన్నీ చూడండి, కుట్టే బట్టలు ఉన్నాయి, ఇచ్చేటివి ఉన్నాయి. ఇంకా చాలా సామాన్ అంతా తీసేసి అవతల పెట్టేశాము. ఓన్లీ టైలరింగ్కి సంబంధించింది మాత్రమే దీంట్లో ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, ఈ మూటలన్నీ తీసేయాలన్నమాట. ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళ ఎలా ఉంటుందనేది చేసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇవన్నీ తీసేసిన తర్వాత నేను స్టాక్ తీసుకొచ్చిన తర్వాత ఎలా ఉందనేది మీకు ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి తీసి చూపిస్తాను. ఈ విధంగా మొత్తం ర్యాక్స్ అయితే ఫిట్ చేశానండి. ఇక్కడ కనిపిస్తున్నవి వైట్ ర్యాక్ వచ్చేసి పాతదే అనమాట, మిగతావి కొత్తవి తీసుకొచ్చాను. ఇంకా ఎలాగో మనం కుడుతూ ఉన్నాం కదా, ఈ లైనింగ్స్కి ప్రతిసారి బయటకు వెళ్ళాల్సి వస్తుంది, ఫాల్స్కి బయటకు వెళ్ళాల్సి వస్తుంది. మనమే తెచ్చిపెట్టుకుంటే చాలామంది మీరు తీసుకురండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఏదైనా శారీ కట్టుకున్నాం అనుకోండి, మీ శారీ బాగుంది ఇలాంటివి తీసుకురావచ్చు కదా అని అలా అడుగుతూ ఉంటారనమాట. ఇంకా ఆ విధంగా నేను శారీస్ కూడా బాగా సేల్ చేసేదాన్ని, నాకు అనుభవం ఉంది దాంట్లో. ఇంకా అందుకని చెప్పేసి నేను చిన్నగా దీంట్లోనే ఇప్పుడు ర్యాక్స్ ఉన్నాయి కదా, ఆ ర్యాక్స్లలో కొద్ది కొద్దిగా మ్యాచింగ్ ఐటెంతో స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇవన్నీ కొత్తగా వేయించాను. ఇంకా స్టాక్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఇంకా స్టాక్ అయితే వెళ్ళలేదు, కొంచెం ఇదంతా సెట్ చేసుకొని వెళ్తే బాగుంటుంది కదా, ఎక్కడిదక్కడ పెట్టేస్తే బాగుండదని చెప్పేసి. చూడండి ఇక్కడ ఇవైతే ఇంకా ట్రైపాడ్ చూడండి, ఇంటికి తీసుకెళ్ళడానికి బ్యాగ్లో అయితే రేపటికి స్టిచ్చింగ్ చేసేటివి లైనింగ్స్ అవన్నీ పెట్టేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ మిషన్ వచ్చేసి చాలా బాగుందండి, వర్క్ అయితే బాగా నడుస్తుంది. ఇక్కడ ఇంకొక డోర్ ఉంది చూస్తున్నారు కదా, ఈ డోర్ వచ్చేసి ఇంకొక రోడ్ సైడ్, అంటే ఎల్ షేప్ రోడ్లకు ఒక మూలన మా షాప్ ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్కి పక్కన సైడ్ వైపున ఒక రోడ్డు. ఇది వచ్చేసి కిరాణం షాప్, అంటే జనరల్ ఐటమ్ అన్నీ దొరుకుతాయండి. చూస్తున్నారు కదా ప్రతిదీ. హాస్టల్ ఉంటుంది పక్కన, ఇంకా పిల్లలకు కావాల్సిన పెన్స్ అన్నీ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. ఇంకా లోపల మొత్తం మన సరుకులే ఉంటాయి, ఇంకా కిరాణంకి సంబంధించింది మొత్తం ఉంటుంది. అటువైపున వచ్చేసి రోడ్ ఉంటుంది, ఇలా ఈ విధంగా ఉంటుంది. అటువైపున వచ్చేసి రోడ్ ఉంటుంది అంట, అటు ఫేస్ ఉంది కదా, ఇప్పుడు బాబు కూర్చున్నాడు కదా, అటువైపున వచ్చేసి రోడ్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ పని చూ ఈ షాప్ చూసుకుంటే ఇటు పక్క నేను టైలరింగ్ చేస్తానన్నమాట. నాది షాప్ ఏమీ కాదు, ఇంట్లో కుట్టినట్టే, ఏమీ డెమో అనేది ఏమీ లేదనమాట. లోపల కూర్చొని కుట్టడమే అంతే, తెలిసిన వాళ్ళు వచ్చి ఇస్తే కుట్టడం, తెలిసిన వాళ్ళంటే ఎప్పుడూ ఉంటుంది వర్క్ అనేది. ఇది వచ్చేసి షాప్ అటు పక్క రోడ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ పక్కన ఖాళీ ప్లేస్ని నేను ఇప్పుడు నాకు అనుకూలంగా నేనైతే వాడేసుకుందామని డిసైడ్ అయిపోయాను. చిన్నగా స్టార్ట్ చేసుకుందాం, ఎలాగో పొద్దున్న లేస్తే షాప్లోనే ఉంటాము, ఇంకా మనం ప్రతిదానికి నేను బయటకు వెళ్ళి లైనింగ్స్ తీసుకురాలేను. ఈ పక్కన ఇలా ఒక డోర్ ఉంటుంది. ఈ విధంగా ఎక్స్ట్రా సామాన్ కోసం చేయించిందండి ఈ స్పేస్ అంతా. ఈ విధంగా ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తే ఇటు నుంచి వెలుతురు వస్తుంది. ఇందాక రెండు డోర్లు తీ చూపించాను కదా, అటు నుంచి కూడా వెలుతురు అనేది ఫుల్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ రోడ్, డబల్ రోడ్ వచ్చేసి ఇది. ఇక్కడ వెహికల్స్ ఎక్కువగా వెళ్తూ ఉంటాయి, జనాలు కొంచెం ఆటోస్ అవన్నీ ఉంటాయన్నమాట.
కొద్దిగా తక్కువగా అంటే తిరుగుతారు బాగా. కానీ అటు పక్క నేను ఇందాక చూపించాను చూడండి, టూ సైడ్స్ రోడ్ ఉందని. అటు పక్క మాత్రం పక్క పక్కనే చాలా షాపులు ఉంటాయి, జనాలు కూడా బాగా ఎక్కువగా తిరుగుతారనమాట. అందుకని చెప్పేసి నా ఫేస్ వచ్చేసి ఇటు ఉండేటట్టు, నేను పెట్టిన ఐటమ్ ఇటు కనిపించేటట్టు అయితే సెట్ చేసుకుంటున్నాను. అంత గందరగోళంగా ఉందండి. ఇంకా చూడండి, ఈ ర్యాక్ నిండా మొత్తం పట్టించిన బట్టలు కుట్టించేటివి ఉన్నాయి, కుట్టినవి ఉన్నాయి. ఇంక ఇలా ఉందన్నమాట. ఈ టూ డోర్స్ ఓపెన్ చేస్తే అటు సైడ్ ఒక రోడ్ ఉంటుంది. చూడండి బట్టలు చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ ఉన్నాయన్నమాట స్టిచ్చింగ్ చేయాల్సినవి. ఇంకా ప్రతిసారి బయటికి వెళ్తూ తీసుకురావడం ఇబ్బందిగా ఉంది. మీరు తీసుకొచ్చి పెట్టొచ్చు కదా, మేము కూడా తీసుకెళ్తాం కదా అని కొంతమంది థ్రెడ్స్కి వస్తుంటారు, మిషన్ సూదులకు అని చెప్పేసి, బాబిన్ కేసులకు అని చెప్పేసి ఇలా వస్తూ ఉంటారనమాట. ఆ చిన్న చిన్న ఐటెంతో అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా చిన్న వర్క్ మిషన్ అండి. ఈ మధ్యలో నడిపించడం వీలు కాక అలా పెట్టేశాను. ఏమవుతుందో చూడాలి ఒకసారి తీసి. ఇవి రోజు కుట్టినవి, ఇంకా హెమ్మింగ్కి ఇవ్వాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తం నీట్గా చేసిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే ఈరోజు ఈ చిన్న వీడియో, నా చిన్న ప్రపంచం, ఇదే నా ప్రపంచం అన్నమాట. ఇంకా నేను చేసే నా చిన్న బిజినెస్ డెవలప్ కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఆల్ the best చెప్తూ చిన్న కామెంట్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది చూస్తారు, ఎన్ని లైక్స్ వస్తాయని చెప్పేసి. వీడియో చూస్తున్నందరికీ thank you so much అండి.